బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1 నాగార్జున సర్కిల్లోని ఎంపీఎం టైమ్స్ స్క్వేర్ మాల్లో కొత్తగా ఏర్పాటు చేసిన Rattata the biggest gaming zone ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. Indian Overseas Bank chief general manager Gopal chief guest గా హాజరై ప్రారంభించారు. ఈ రోజుల్లో పిల్లలు సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యి శారీరకంగా, మానసికంగా అనారోగ్య సమస్యలకు ఎదుర్కొంటున్నారని చెప్పారు గోపాల్. ఇలాంటి గేమింగ్ జోన్లు పిల్లలకు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. నగరంలో 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అతిపెద్ద గేమింగ్ గా ఇది నిలిచిపోతుందని అన్నారు నిర్వాహకులు శైలజ, కోటిబాబు. హైపర్ గ్రిడ్ గేమ్ కూడా ఇందులో అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. ఇక పిల్లల మానసిక, శారీరక ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ గేమింగ్ జోన్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది ఏంటంటే మెయిన్లీ కాన్సన్ట్రేటింగ్, ఈరోజు బయటికి వెళ్ళే ఆడుకునే పిల్లలది తక్కువైపోయింది. అంతా స్క్రీన్ టైం పెంచుకోవటం. అలా కాకుండా పిల్లలు విత్ ఫ్యామిలీ ఎంజాయ్ చేయడానికి అరౌండ్ 23,000 ఎస్ఎఫ్టీలో రటాటా గేమింగ్ సెంటర్ని స్టార్ట్ చేశాము. రటాటా అంటే ఏంటంటే మెయిన్లీ రటాటా మీనింగ్ షూటింగ్ అని. ఇది చాలా తక్కువ టైంలో నేమ్ సెలెక్ట్ చేసాము, క్యాచీగా ఉంటుందని. ఇమీడియట్లీ దాన్ని ఒప్పుకుని దానిలో మీనింగ్స్ ఏమొస్తుంది అంటే షూటింగ్ అని ఒక అర్థం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆట అనే ఒక పదం వస్తుంది, టాటా అనే పదం కూడా ఉంది. సో the promoted by నేను, మా హస్బెండ్ కోటిబాబు గారు అయినా కానీ this is totally developed by Sindhu, Shiva, Anu and Govardhan. మేము only behind the scene promoters. Totally మా ఇద్దరు డాటర్స్, అల్లుళ్ళే దాన్ని చూసేది. So totally it's like a gaming center with family, with food. They can come and spend 2-3 hours time, entertainment, totally entertainment. That is the only intention of the Rattata Gaming Center.
40 దాకా ఆర్కేడ్ మెషిన్స్ ఉన్నాయి. We have LED floor ఒకటి పెట్టాము, కార్పొరేట్ ఈవెంట్స్కి కానీ కిడ్స్కి కానీ to play with that. It's very interesting game and readily available reels కూడా వస్తాయి దానిలో ఇన్స్టాగ్రామ్లో. But it drains you physically. It's not just a digital game that you're looking at, it's physical activity కూడా అనమాట. And we have bumper cars. చాలా మంది ఆడగానే నాకు చిన్నప్పుడు కూడా ఇది ఆడాను అన్నారు. అందరికీ ఆ ఫేస్లో ఆ స్మైల్, చిన్నప్పుడు ఆడేటప్పుడు ఏ స్మైల్ అయితే ఉంటుందో అదైతే వస్తుంది from whatever we done trials నుంచి కానీ ఇప్పటిదాకా. That is what we wanted to bring అండి. ఆ చిన్నపిల్లల మనస్తత్వం అందరిలో ఉంది. It's just that when you go to ఇట్లాంటి ఒక ప్లేస్, రటాటా లాంటి family entertainment సెంటర్కి వచ్చినప్పుడు అది ఇంకా బయటికి వస్తుంది. అండ్ ఆ జాయ్ చూడడానికి కోసమే we started this place, and I hope that everyone can ఈ ఒక ప్లేస్కి ఛాన్స్ ఇచ్చి, just give it chance. I think by default అందరికీ నచ్చుతుంది.
So yeah, independent of age group, ఏ పిల్లలైనా పెద్దవాళ్ళైనా కార్పొరేట్స్ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో అందరూ రావచ్చు. You can play here and it will be amazing and we can assure you that. Food కూడా ఉంది మనకి. సో కాంప్లిమెంటరీ పార్టీ రూమ్ ఉంది, పార్టీ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. కార్పొరేట్ ప్యాకేజెస్ అవ్వచ్చు, కిటీ పార్టీస్ అవ్వచ్చు, బర్త్డే పార్టీస్ అవ్వచ్చు. family entertainment సెంటర్గా రటాటాని ప్రమోట్ చేయాలనుకుంటున్నాం.
శైలజ గారు, కోటిబాబు గారు ఇంత పెద్ద అడ్వెంచర్ చేశాక మా సంతోషం ఎలా వెలిబుచ్చాలో తెలియట్లేదు. పూర్వకాలంలాగా ఇప్పుడు పెద్దవాళ్ళందరూ ఇంట్లో ఉండటం కాకుండా వాళ్ళు కూడా చిన్నపిల్లలతో ఎంజాయ్ చేద్దాము మనవాళ్ళతోటి అనుకున్న వాళ్ళకు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంది.